అల్లం బెల్లం కాస్కేసి కట్టేఫు. గదేంది, ఇక అల్లం పచ్చడిలో కూడా బెల్లం వేస్తారు. ఇక చూడుండ్రి, పెళ్ళాం బెల్లము తల్లి అల్లము అంటారు. ఇందకు ఈ అల్లం బెల్లం ముచ్చట ఏంది అనుకుంటుర్రా? ఇక అల్లం బెల్లం వేసి అయితే చాయ్ చేసిన. నేను ఎన్నిసార్లు అల్లం బెల్లం అన్నానో కామెంట్ అయితే చెయ్యండ్రి.
ఇగో గిస్వంటి బుడ్డరోళ్ళు పెద్ద మనుషుల తాళనే ఉంటుంది. ఇక వాళ్ళు ఆకు దంచుకుంటారు అనమాట. ఇక గన్లా ఇవాళ రేపు మన చేతులలో కూడా ఉంటున్నాయి. ఇక చూడుర్రి నా చాయ్ కటోర్ ఎట్లుందో కామెంట్ అయితే చేయండ్రి. దీనికి ఒక స్టోరీ ఉంది, తర్వాత వీడియోలలోనైతే చెప్తా. ముందుగా పొయ్యి మీద పెట్టుకొని ఇక అందులో సగం కప్పడు నీళ్ళు పోసుకొని ఇక దంచుకున్నవన్నీ వేసుకొని అందులో మంచిగా సగం చెంచా చాకుపత్తి వేసుకొని ఇట్లా మంచి కలర్ వచ్చే వరకు మసల పెట్టుకోవాలి. ఎంత మసులితే చాయ్ అంత రుచి ఉంటుంది. ఇక ఎప్పుడన్నా తలకాయ నొప్పి లేచినా కానీ ఇట్లా చేసుకొని అయితే తాగుండ్రి, మంచిగా దబ్బున మనకు నెత్తి నొప్పి అయితే పోతుంది అనమాట. ఇట్లా మసిలినాక సగం కప్పడు పాలు పోసి ఎంబడే స్టవ్ అయితే బంద్ చేయాలి. బెల్లం వేసినాం కదా, ఒక్కొక్క పారి చాయ్ పగులుతుంది గట్లా అన్నట్టు. ఇక తర్వాత వడపోసుకున్నాక చూడుండ్రి, ఉడుకుడుకు తాగితే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక నాకైతే మళ్ళీ వేసుకొని తాగుడు అలవాటు, నా లెక్క ఎవరికన్నా అలవాటు ఉంటే కామెంట్ చేయండి.